మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారికి ఆయన గురించి చెప్పడానికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అది ఏంటంటే మొన్న ఈ మధ్యన మా అమ్మగారితో మాట్లాడుతున్నప్పుడు మా కళ్యాణ్ బాబు గురించి ఒక మాట వచ్చింది యాక్చువల్గా ఇక్కడ నేను ఒక అన్నగా మాట్లాడకూడదు కానీ నేను ఒక పార్టీ జనరల్ సెక్రటరీగా మాట్లాడాల్సి వచ్చినా కూడా ఒక అన్నగా ఈ ఒక్క విషయం నేను చొరవ తీసుకుని మాట్లాడాలి సో మా అమ్మని అడిగాను అంటే ఆవిడ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఆవిడ అడిగా ఏదో మాటల్లో వచ్చింది అమ్మ మమ్మల్ని అంటే ఏ తల్లి అయినా ఒక ఆడతల్లి ఒక ఒక స్త్రీమూర్తి బిడ్డను కరేటప్పుడు చాలా నిప్పులు పడుతుంది అది ఒక పునర్జన్మ అంటారు అలాంటిది నేను మా అమ్మని అడిగారు నేను పుట్టినప్పుడు ఏమన్నా పెయిన్స్ పరిగణించామ అని మా అమ్మది నువ్వు పుట్టినప్పుడు నేను అనుభవించలేదు పెయిన్స్ భూమి మీద ఏ అనుభవించలేదు కదా అంత కష్టం పెట్టేవాను అది మామూలు ఏంటి నా గురించి సరే కళ్యాణ ఎలాగా గొప్ప విషయం ఏంటి నేను షాక్ అయ్యా వాడు పుట్టినప్పుడు నాకు పెయిన్ అనేది కొంచెం కూడా తెలియదు అలాగా నాకు పెయిన్ లేకుండా పెయిన్ ఇవ్వకుండా పుట్టాడు ఈ విషయం నేను కొంచెం షాక్ అయ్యా అదేంటే కనీసం పెయిన్స్ ఉండాలి ఏమోరా ఏ మాత్రం పెయిన్ తెలియకుండా పుట్టాడు సో నేనేమంటానంటే పుట్టేటప్పుడు కన్న తల్లి కూడా ఏ మాత్రం నెప్పి బాధ ఇవ్వకుండా పుట్టిన పవన్ కళ్యాణ్ అంటూ అలాంటి నాయకుడు ఈ కూటమి భాగస్వామ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ప్రజలకి ఎందుకు బాధలు రాణిస్తాడు వాళ్ళకి ఏ బాధలు కష్టాలు రాకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు అది మనం కళ్ళారా ఈరోజు చూస్తున్నాం ఇప్పుడు మనం చూస్తున్నది ఆవ గింజలో అరుణంతు మాత్రమే కూటమి భాగస్వామ్యంలో పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఆవ గంజలో ఇంకా చాలా ఉంది ఇప్పుడు చూస్తుంది జస్ట్ టిప్ ఆఫ్ దైస్ అద్భుతమైన పరిపాలన మనకు రాబోతుంది